అదృశ్యమవుతున్న బొమ్మల కేసు పిల్లల కోసం ఒక తెలివైన పోలీసు కథ.
Hey everyone, if you enjoy storytelling, make sure to subscribe to my channel at Gangaraja five three eight. I post regular content on stories that you don't want to miss. Hit the subscribe button and turn on notifications so you'll always be updated with my latest videos. Thanks for your support.
ఒకప్పుడు సందడిగా ఉండే విల్లో క్రీక్ పట్టణంలో పిల్లలు ఒక అస్పష్టమైన రహస్యాన్ని చూస్తున్నారు. వారికి ఇష్టమైన బొమ్మలు రాత్రికి రాత్రే అదృశ్యమవుతున్నాయి. టెడ్డీ బేర్స్, బొమ్మ కార్లు మరియు మేయర్ కుమారుడు టిమ్మీ యొక్క విలువైన రోబోట్ కూడా అదృశ్యమైంది. పట్టణం వారి అత్యంత తెలివైన అధికారి డిటెక్టివ్ మియాను పిలిచింది. ఆమె పదునైన మనస్సు మరియు దయగల హృదయానికి పేరుగాంచిన మియా ఎల్లప్పుడూ కష్టతరమైన కేసులను పరిష్కరించింది. మియా తన నమ్మకమైన భాగస్వామి, ప్రత్యేక కెమెరాను ధరించి ఆధారాలను పసిగట్టే టెకవగాహన ఉన్న కుక్క మార్క్స్తో సంఘటనా స్థలానికి చేరుకుంది. దర్యాప్తు చేయడానికి ఆమె మొదట టిమ్మీ ఇంటికి వెళ్ళింది. దశ ఒకటి ఆధారాలు సేకరించడం. మియా టిమ్మీని అడిగింది, నువ్వు చివరిగా మీ రోబోట్ను ఎప్పుడు చూశావు? నిన్న రాత్రి. నేను దానిని నా డెస్క్పై ఉంచాను అని టిమ్మీ తెరిచి ఉన్న కిటికీ వైపు చూపిస్తూ చెప్పింది. మార్క్స్ చుట్టూ పసిగట్టి మొరిగింది. కిటికీ దగ్గర ఉన్న చిన్న పాదముద్రల వైపు మియా దృష్టిని మళ్లించింది. ఇవి మానవ పాదముద్రలు కావు అని మియా గమనించింది. ఆమె ఒక ఫోటో తీసి తన పోర్టబుల్ ఎనలైజర్కి పంపింది. దశ రెండు ఉచ్చును అమర్చడం. దొంగ తిరిగి రావచ్చని మియా గ్రహించింది. లోపల ఒక చిన్న ట్రాకింగ్ చిప్ ఉన్న మెరిసే బొమ్మ కారును ఉపయోగించి ఆమె తెలివైన ఉచ్చును అమర్చింది. ఆమె దానిని కిటికీ దగ్గర ఉంచి వేచి ఉంది. అర్ధరాత్రి మియా మరియు మార్క్స్ సమీపంలోని చెట్టు నుండి చూశారు. అకస్మాత్తుగా కొంటె ఉడతల గుంపు కనిపించింది. వారు వేగంగా లోపలికి వెళ్లి బొమ్మ కారును పట్టుకుని అడవిలోకి దూసుకెళ్లారు. దశ మూడు రహస్యాన్ని పరిష్కరించడం. మియా ట్రాకర్ను అడవిలోకి లోతుగా అనుసరించింది. అక్కడ బోలు చెట్టులో పెద్ద బొమ్మల కుప్ప కనిపించింది. ఉడతలు క్రూరంగా దొంగిలించడం లేదు, రంగురంగుల బొమ్మలు ఆహారం లేదా వాటి గూటికి అలంకరణలు అని వారు భావించారు. మియా నవ్వి వాటికి సహాయం చేద్దాం అని చెప్పింది. మరుసటి రోజు ఉడతలకు నిజమైన ఆహారం మరియు సురక్షితమైన గూడు పదార్థాలను తీసుకురావడానికి ఆమె పట్టణ ప్రజలతో కలిసి పనిచేసింది. ప్రతిగా ఉడతలు అన్ని బొమ్మలను తిరిగి ఇచ్చాయి. పాఠం: డిటెక్టివ్ మియా పిల్లలకు సమస్యలను వివిధ కోణాల నుండి చూడటం నేర్పింది. కొన్నిసార్లు ఏదైనా తప్పుగా అనిపించినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది అని ఆమె చెప్పింది. ఆ రోజు నుండి పిల్లలు ఉడతలతో స్నేహం చేశారు మరియు విల్లో క్రీక్ సంతోషకరమైన ప్రదేశంగా మారింది.
నైతికత తెలివితేటలు అంటే సమస్యలను పరిష్కరించడం మాత్రమే కాదు, ఇతరులను అర్థం చేసుకోవడం మరియు అందరికీ సహాయపడే పరిష్కారాలను కనుగొనడం గురించి.
Every subscribe counts, and the day we count if I come much. Thank you for your love and support. Every click, every comment, every share brought us here. Thank you for being part of this story. Every subscribe counts, and the day five hundred one. Thank you for your love and support. Every click, every comment, every share brought us here. Thank you for being part of this story.